నంద్యాల బస్టాండ్లో వాహనాలు పార్కింగ్ చేస్తే చాలు కన్నేసి చోరీ చేస్తున్న దొంగలు. ఈ సందర్భంగా నర్సప్ప అనే వ్యక్తి బస్టాండ్లో తన బైక్ను పార్కింగ్ చేసి వెళ్లడంతో దొంగలు బైక్పై కన్నేసి చోరీ చేయడంతో లబోదిబ్బమంటూ ఉండటం వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు పరుగులు తీశాడు. పోలీసులు వెంటనే కేసు నమోదు చేశారు. వెంటనే బైక్ చోరీలకు గురవుతున్నాయని సిఐ సుధాకర్ రెడ్డి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆత్మకూరు బస్టాండ్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానంగా ఉన్న మాబూనీసా వాహనాన్ని తనిఖీ చేయగా రికార్డులు ఏమీ లేకపోవడంతో అతన్ని విచారించడంతో 4 బైకులు దొంగతనం చేసినట్లు వెలుగులోకి వచ్చాయి. అదేవిధంగా ఇతనిపై 10 కేసులకు పైగా ఉన్నాయని, బస్టాండులో బైకు పోగొట్టుకున్న నర్సప్ప బైకులు రిపోర్టు చేయడం జరిగిందని, అదేవిధంగా Mahanandi 3 town 2 town police స్టేషన్లకు సంబంధించిన 3 బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగిందని, ఈరోజు మాబాబు వలిని రిమాండ్కు తరలించడం జరిగిందని సిఐ సుధాకర్ రెడ్డి తెలిపారు.
ఓకే. 25/1/2025 తేదీన కర్నూలు పట్టణానికి చెందినటువంటి నర్సప్ప అని చెప్పేసి ఒక ఆయన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర తన యొక్క Hero Honda Passion Pro bike RTC bus stand దగ్గర పెట్టింటే అది దొంగిలించబడిందని చెప్పేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాని విచారణలో భాగంగా ఈరోజు అనగా 5/1/2025 తేదీన ఆత్మకూరు నంద్యాల రూట్లో ఉన్నటువంటి చెరువుకట్ట దగ్గర మహబూబ్ ఓలీ అని ఒక పర్సన్ నంద్యాల వన్ టౌన్ పరిధిలోని ములాన్పట్టికి చెందిన వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఈ ప్యాషన్ ప్రో బైక్ని రికవరీ చేయడం జరిగింది. అతని యొక్క కన్ఫెషన్ మేరకు ఇంకొక 3 బైక్స్ని సీజ్ చేయడం జరిగింది. అవి నంద్యాల 3 టౌన్ పోలీస్ స్టేషన్లోను, 2 టౌన్ పోలీస్ స్టేషన్, మహానంది పోలీస్ స్టేషన్లో దొంగతనం జరిగినటువంటి బైకుల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అతని మీద దాదాపు పాత కేసులు 9 కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యాడని చెప్పేసి అతని యాంటీసిడెంట్స్ వెరిఫై చేస్తే మాకు తెలిసింది. సో ఈరోజు మొత్తం 4 బైకులను సీజ్ చేసి అతన్ని రిమాండ్ నిమిత్తం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal intensive and trauma care hospital NITC 24 గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy MBBS MD anaesthesia ITCCM, doctor Charishma Begum MBBS DNB emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level 3 advanced critical care unit doctor Vivekananda Reddy MD general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు చూడబడును. డాక్టర్ దిలీప్ కుమార్ రెడ్డి ఎంఎస్ ఆర్థో గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini MBBS MD paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli MS ENT endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants: general medicine doctor M Harinath Reddy MBBS ITCCM NIMS, doctor S Vijay Babu MBBS MD, doctor G Nagasumanth Reddy MBBS MD neurology, doctor Varadaraja Jonna MBBS DCH DNB DM neurology, nephrology doctor Sai Harisha Reddy MBBS MD general medicine DM nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి NITC hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers 08514222291 and 8688932740.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి. హలో nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.